హాయ్ హలో అండి అందరికీ, ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. సో థంబ్నెయిల్ చూసిన వెంటనే మీకైతే అర్థమైపోయి ఉంటుంది మేము ఏ వీడియో పోస్ట్ చేసామనేది. షాపింగ్ వీడియో అండి. మాంగళ్యది అయిపోయింది కదా, నార్సింగ్లో పాపకు తెచ్చినవైతే పోస్ట్ చేశాను అనమాట. సో షాపింగ్ అయిపోయి వచ్చే క్రమంలో అయితే నేనైతే ఇట్లా బేకరీకి వెళ్ళి కేక్స్ అయితే తీసుకున్నాము. అట్లనే ఎగ్ పఫ్స్, ఒక బ్రెడ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాం కదా. సో అవైతే ఓపెన్ అయితే చేస్తున్నాం అనమాట. యాక్చువల్గా అయితే ఒక ఫుడ్ ఛాలెంజ్ వీడియో అయితే తీసుకుందాం అనుకున్నాము. మూడు కేక్స్ తీసుకొచ్చాం కదా, సో అవి పెట్టేసి ఫుడ్ ఛాలెంజ్ లాగా ఒక వీడియో అయితే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. కానీ అప్పుడు ఓపిక లేదు, కుదరలేదు. షాపింగ్ కూడా ఒకదానికోసమని పాపకి వెళ్తే అది దొరకలేదనమాట. సో ఒకటి అనుకుంటే ఇంకొకటి అయ్యింది. సో అందుకని కొంచెం నేను ఇంకా తీయలేకపోయాను. ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా మళ్ళీ తీద్దాంలే అని చెప్పేసి ఇంకా మేమైతే తినేస్తున్నాం అనమాట. టేస్ట్ అయితే బాగుంది. సో ఇక్కడ ఏంటంటే ఈరోజు మా ఆయన ఒక ఫ్లేవర్ తెచ్చుకున్నాడు, నేను ఒక ఫ్లేవర్ తెచ్చుకున్నా, మా పాప ఒక ఫ్లేవర్ తెచ్చుకుంది. ముగ్గురం మూడు ఫ్లేవర్స్ అయితే తెచ్చుకున్నాం అనమాట. సో మా ఆయన అయితే మొత్తం కంప్లీట్గా తినేసాడు, కానీ ఇంకా మేమైతే తినలేకపోయినాము. సో అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే అయితే తిన్నాము. కానీ బాగుంటుందండి. మా ఇంటి దగ్గర ఉన్న బేకరీలో అయితే ఇవి ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేస్తారు, చాలా బాగుంటాయి టేస్ట్ వైజ్ కూడా. మేము ముగ్గురం అయితే తినేస్తున్నాం. ఇంకా ఇది వచ్చేసి మా పైన ముస్లిం ఆంటీ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు రంజాన్ స్పెషల్ కింద, రంజాన్ మంత్ కదా, నెక్స్ట్ డే రంజాన్ అని చెప్పి ఇది ఇచ్చారనమాట. చాలా బాగుంది.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం అనమాట. నేను రెండు వీడియోలు ఒకే రోజు అయితే చేశానమాట. అందుకని చెప్పేసి సేమ్ శారీ ఉంటుంది, మీరైతే కన్ఫ్యూజ్ అయితే అస్సలు కాకండి. ఏంటి నిన్న అదే శారీ ఈరోజు అదే శారీ అని అయితే అస్సలు అనుకోకండి. ఎందుకంటే ఒకే రోజు నైట్ ఒకే శారీ పైన నేను రెండు వీడియోలు అయితే షూట్ చేశాను అనమాట. అంటే అది కొంచెం అది కొంచెం ఉండింది. సో దానికి ఫినిషింగ్ అయితే ఒక్క రోజే ఇచ్చిన అనమాట. సో అందుకని ఒకే శారీ పైన రెండు వీడియోలు ఉంటాయి, మీరైతే ఏం కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి, ఓకేనా? నేనైతే ఇంతకుముందు అయితే రెండు శారీస్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొన్నా అని చూపించిన కదా. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ షాపింగ్కి అయితే వెళ్ళిన అనమాట. సో ఎవరి కోసం షాపింగ్ చేసినా, ఏం తీసుకున్నా, ఏం చేయాలనుకుంటున్నా ఆ షాపింగ్ చేసిన క్లాత్ తోటి అనేది మీకు ఈ వీడియోలో అయితే నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో నేను వచ్చేసి ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా అంటే నర్సింగ్ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళినా అనమాట. ఇంతకుముందు నేను చూపించిన శారీస్ ఏమో మాంగళ్య షాపింగ్ మాల్, ఇవి వచ్చేసి నర్సింగ్ షాపింగ్ మాల్ అయితే ఒక రెండు ఐటమ్స్ అయితే తీసుకున్నా. సో అవి అయితే మీతో అయితే షేర్ చేసుకుందామని అయితే షేర్ చేసుకుంటున్నా. ఇది ఎవరికి అనేది కూడా నేను మీకైతే చెప్తాను అనమాట.
ఫస్ట్ అయితే మీరు చూసేయండి నేను ఏమేమి తీసుకున్నా అనేది. తర్వాత నేనైతే ఎవరికి ఏంటి ఏం చేస్తాను వీటితో అనేది అయితే షేర్ చేస్తాను, ఓకేనా? సో ఇదైతే ఈ క్లాత్ వచ్చేసి ఇట్లా ఉందన్నమాట. కనిపిస్తుందో లేదో మీకు ఇక్కడ బయట అయితే సూపర్ ఉందన్నమాట. ఫుల్ షైనింగ్, క్లాత్ కూడా అసలు సూపర్, ఇట్లా మంచి ఏదో పార్టీ వేర్ క్లాత్ లాగా అయితే కనిపిస్తుంది. కానీ ఇది వీడియోలో అయితే చాలా సింపుల్గా కనిపించవచ్చు, కానీ బయట అయితే లుక్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇది మా పాపకై మా పాప కోసం అయితే తీసుకున్నా. ఇది మా పాప బర్త్డే వస్తుంది కదండి, తనకి ఇది స్టిచ్చింగ్ అయితే చేపిద్దామని చెప్పేసి తీసుకున్నా. ఇది వచ్చేసి ఎన్ని మీటర్స్ క్లాత్ అంటే టూ పాయింట్ ఫిఫ్టీ. ఇక్కడ ప్రతిదీ కూడా క్లియర్గా ఇస్తారనమాట, ఓకేనా? టూ పాయింట్ ఫిఫ్టీ అంటే two and half meters cloth పాపకు సరిపోతుంది. బాడీ వేర్ వచ్చేసి ఇట్లా క్రీమ్ కలర్లో ఇంకేదైనా ఒకటి దీనికైతే మ్యాచింగ్ అయితే చేయాలి. ఇక్కడ చికెన్ వర్క్ లాగా వచ్చి దీనికి చెమ్కీస్ కూడా వచ్చినాయండి. కాకపోతే అవి ఇన్విజిబుల్ చెమ్కీస్ అనమాట, మీకు కనిపించట్లేదు అందుకే వీడియోలో. సో ఇది స్టిచ్చింగ్ చేయించిన తర్వాత ఇది ఎట్లా ఉంటుంది లుక్ అని, అప్పుడు ఎంత బాగుందని చెప్పేసి మీరే చూస్తారు కదా, అప్పుడు మీరే అంటారు చాలా బాగుందని చెప్పి. ఇది పూర్తిగా స్టిచ్చింగ్ చేయించిన తర్వాత మా పాపకి వేసి మీకు ఒక వీడియో అయితే తీసి చూపిస్తాను అనమాట. సో అప్పుడైతే మీకు తప్పకుండా కమెంట్ అయితే చెయ్యండి. ఇప్పుడు ఇట్లా క్లాత్ చూపిస్తే మీకు ఏం అర్థం కాదు, ఓకేనా? ఇది ఒక క్లాత్ తీసుకుంది, ఇది టూ అండ్ హాఫ్ మీటర్సే ఉంది, పాపకు ఒక్కదానికి సరిపోతుంది. సో దీని కాస్ట్ వచ్చేసి టూ అండ్ హాఫ్ మీటర్సే కానీ సిక్స్ సిక్స్టీ రూపీస్ ఉందన్నమాట దీని కాస్ట్. నర్సింగ్లో క్లాత్ బాగుంటుంది కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అక్కడ మనం ప్రతిదీ పర్చేస్ చేయాలంటే మన వల్ల కాదు, కొన్ని ఏవో పర్చేస్ చేసుకునేవి తీసుకుంటాను నేను అందుకే. సో ఇంకొకటి వచ్చేసి ఇగో ఇది సారీ అనమాట. ఇదేమో ఇది సారీ, ఇది వచ్చేసి శారీ, చూస్తున్నారా? ఇది శారీ అనమాట. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ శారీ, నాకు చాలా ఇష్టం. రేర్ కలర్ అనమాట ఇది. అట్లనే నా దగ్గర ఎప్పుడు ఇట్లాంటి కలర్ మీరు చూడలేదు, ఓకేనా? చాలా బాగుంటుంది ఇది. నాకైతే ఇది చూడగానే నాకు చాలా నచ్చింది అనమాట. ఇది ఎండింగ్లో నేను బిల్డింగ్ దగ్గరికి వచ్చిన తర్వాత చూసిన, అక్కడ లోపల లేదు. సో నాకు చాలా నచ్చింది. చూసారు కదా, చూడగానే అసలు దీనిపైన కూడా చెమ్కీ వర్క్ అయితే వచ్చింది. దీనిపైన కూడా చెమ్కీ వర్క్ అయితే వచ్చింది. దీని బ్లౌజ్ అయితే బ్లౌజ్ కోసం అయితే ఇదైతే తీసుకొచ్చిన. అక్కడ ఉంటే అంటే దీనికి సెట్ అయితే వేయిస్తా, లేకపోతే వేరే క్లాత్ తీసుకుంటా. కానీ ఇది ఎందుకో చూడగానే ఈ బ్లౌజ్ అయితే చికెన్ కర్రీ వర్క్తో అయితే వైట్ థ్రెడ్తో క్రీమ్ పైన చాలా సూపర్ గ్రాండ్గా ఉంది, షైనింగ్గా ఉంది, టిష్యూ క్లాత్ ఓకేనా, చాలా షైనింగ్గా ఉంది, గ్రాండ్ లుక్ ఉందనమాట. ఇది మీకు ఇక్కడైతే కనిపించదులేండి, వీడియోలో అంత క్లారిటీగా అయితే కనిపించకపోవచ్చు, కానీ చాలా అయితే చాలా బాగుందనమాట. సో ఇవి రెండు పేరప్ చేసి ఒకటైతే కుట్టిద్దామని చెప్పి అనుకుంటున్నా. ఒక ఫ్రాక్ కానీ మిడ్డీ కానీ ఏదైనా ఒకటి లాంగ్ లెంత్ డ్రెస్ అట్లా ఏదైనా ఒకటైతే పాపకైతే స్టిచ్చింగ్ అయితే చేపిస్తా. చేపించిన తర్వాత పాపకి వేసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా నేనైతే వీడియో అయితే షూట్ చేస్తాను. సో దీనికైతే బాడీ కూడా అక్కడ నాకు దీనికి పే చేసేయడానికి దొరికింది, తీసుకొచ్చిన. దీనికైతే నాకైతే అక్కడ దొరకలేదు. సో అందుకని ఇంకొక వేరే మ్యాచింగ్ సెంటర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి కదా దగ్గర పట్లో, అక్కడికి వెళ్ళి అయితే తీసుకొచ్చుకుందాంలే అని చెప్పేసి అయితే తెలియదు. సో ఈరోజైతే నేనైతే పాప కోసం నర్సింగ్లో షాపింగ్ చేసినవైతే ఇగో ఇవన్నమాట. ఆమె బర్త్డే వస్తుందని చెప్పి బర్త్డే కోసం అయితే ఈ మూడు క్లాత్లు అయితే కొనుక్కొచ్చిన అనమాట. ఇంక ఇంట్లో కూడా చాలా క్లాత్ స్టిచ్చింగ్ చేయించేది ఉంది, ఇంకా చాలా డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. కానీ ఇట్లా మన ఓన్గా శారీస్ తీసుకొచ్చి క్రియేటివిటీగా దాన్ని స్టిచ్చింగ్ చేయించి వేస్తే మనకు ఆ సంతోషమే వేరు కదా. అందుకని బర్త్డేస్కి రెడీమేడ్ డ్రెస్సెస్ ఎన్ని కొన్నా ఎన్ని ఉన్నా కూడా ఖచ్చితంగా ఇట్లా స్టిచ్చింగ్ కూడా ఒకటైతే చేపిస్తాను నేను. నాకు అదొక అలవాటు. నేను కూడా అంతే, ఎన్ని రెడీమేడ్ కొనుక్కున్నా ఎన్ని ఉన్నా కూడా మళ్ళీ స్టిచ్చింగ్వి ఒక్కటైనా వేసుకుంటే నాకు ఆ సంతోషమే వేరన్నమాట. మన ఓన్ క్రియేటివిటీగా మనకు నచ్చినట్టు కుట్టించుకుంటాం కదా, బయటదైతేనేమో వాళ్ళ క్రియేటివిటీతో స్టిచ్చింగ్ చేయించినవి ఉంటాయి కదా, అట్లా అన్నమాట నాకు. ఓకేనా, బాయ్ మరి.